హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పిల్లల క్యారీకి వచ్చి కొత్తిమీర రైస్ చేస్తున్నాను. కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా, కరివేపాకు. కొత్తిమీర ఎక్కువ తీసుకోవాలి, కొంచెం కొంచెం తక్కువగా. నెక్స్ట్ తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు చిన్నగా ఉండే ఒక నాలుగు, దానికి తగినంత ఉప్పు, నెక్స్ట్ చెక్క, లవంగాలు. అల్లం లేదు కాబట్టి అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, కొత్తిమీర రైస్ తిరగబోయాలి. అన్నీ మిక్స్ చేసుకున్నాను. స్టవ్ అంటించిన. నెక్స్ట్ వచ్చి నూనె పోసిన. ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక రెండు, పచ్చిమిరపకాయలు ఒక మూడు, మిరపకాయలు అయితే బాగా వేగినాయి. నెక్స్ట్ వచ్చి కరివేపాకు, మళ్ళీ ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు. ఎర్రగడ్డ వచ్చి ఆప్షన్, మీకు ఇష్టంగా అంటే వేసుకోవచ్చు, వేసుకుంటే టేస్ట్గానే ఉంటుంది. దీంట్లో ఏమైనా కావాలంటే శనగపిండి, ఇది మిక్సీ చేసుకున్నాను చూడు, ఆకులు అన్నీ వేసి మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్. బాగా వేగినాయి. ఈ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా.
సాల్ట్ అప్పుడే వేసుకున్నాం కాబట్టి అంటే కొంచెం వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్. ఫ్రెండ్స్, పేస్ట్ అయితే పచ్చివాసన పోయేసింది. ఇంకా అన్నం వేసి కలుపుకోవాలి. ఇంకా అన్నం వేసి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఫైనల్లో అయితే నిమ్మకాయ పిండుకుంటే దాని టేస్టే మారిపోతుంది. అది తిరగబోతలో పిండుకోవచ్చు కదా అనుకోండొచ్చు మీరు. తిరగబోతలో పిండితే వచ్చి దాని టేస్ట్ వేరే, ఇప్పుడు పిండితే దాని టేస్ట్ వేరే. అది ఒక ఉప్పు పిండుకుంటే చాలు, రెండు అవసరం లేదు. రెండు పిండేస్తే అది లెమన్ రైస్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఫైనల్లో కొత్తిమీర వేసుకునేస్తే చాలు. ఫ్రెండ్స్, ఈ కొత్తిమీర రైస్ నచ్చిన వాళ్ళందరూ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.